భారత ఫాస్ట్ బౌలర్ మొహమ్మద్ సిరాజ్కు గత కొంతకాలంగా టీ20 ఫార్మాట్లో అవకాశాలు లేవు.
Taste Daily. Taste the Daily.
T20 ప్రపంచకప్ జట్టులో చోటు దక్కుతుందన్న ఆశలు కూడా వదులుకున్న సిరాజ్ ఇప్పుడు టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. హర్షిత్ రాణా గాయపడడంతో సిరాజ్ అనూహ్యంగా టీంలోకి చేరాడు. తాను సడన్గా టీంలో చేరడంపై సిరాజ్ ఆసక్తికర విషయాలను పంచుకున్నాడు. టీ20 ప్రపంచకప్ కోసం టీమిండియా ప్రాక్టీస్ చేస్తున్న టైంలో సిరాజ్ తన పనుల్లో తాను చాలా బిజీగా ఉన్నాడు. ఫిబ్రవరి 15వ తేదీన స్పెయిన్కు వెళ్లాలని, ఆ తర్వాత రంజాన్ మాసంలో కుటుంబంతో గడపాలని ప్లాన్ చేసుకున్నాడట. కానీ తను అనుకున్నట్లుగా మాత్రం జరగలేదు. నేను ఇంట్లో ఉన్నప్పుడు సూర్యాభాయ్ నుంచి ఫోన్ వచ్చింది. మియా రెడీ అయిపో, నీ బ్యాగ్స్ ప్యాక్ చేసుకుని వెంటనే వచ్చేసేయని అన్నారు. అది విన్న నేను సూర్యాభాయ్ నాతో జోకులు వేయకండని అన్నాను. కానీ ఇది నిజమని తెలిసాక షాక్ అయ్యాను. ఇది నిజంగా దేవుడి దయ అని సిరాజ్ చెప్పుకొచ్చాడు. కేవలం టీంలోకి రావడమే కాకుండా జస్ప్రీత్ బుమ్రా అనారోగ్యం కారణంగా నేరుగా తుది జట్టులో అవకాశం దక్కించుకున్నాడు సిరాజ్. వచ్చిన అవకాశాన్ని వదులుకోకుండా అమెరికాపై జరిగిన మ్యాచ్లో 4 ఓవర్లలో 29 పరుగులు ఇచ్చి 3 కీలక వికెట్లను పడగొట్టి తన సత్తా చాటాడు. విమానంలో వరల్డ్ కప్ టీంతో ప్రయాణించడం నాకు ఒక కలలా అనిపించింది. రంజీల్లో ఏ లైన్ అండ్ లెంత్తో బౌలింగ్ చేశానో ఇక్కడ కూడా అదే ప్లాన్ అమలు చేశానని చెప్పుకొచ్చాడు సిరాజ్.
Taste Daily. Taste the Daily.